చూడరా, అరే అడుగుతారు రా, మళ్ళీ అక్కలు తిడతారా?
మేమంతా టూ జనరేషన్ అయితే మీరంతా four G five G generation. Yes or no? ఎందుకు ఈ మాట? ఇక్కడ ఎండల్లో పొలాల దగ్గర నా బిడ్డ ఫ్యూచర్ బాగుండాలి అని ఎంతలా ఆలోచిస్తున్నాం. కాబట్టి అందుకే ఒక పా ఒక మంచి మూవీలో ఒక మంచి లిరిక్స్ ఉంటాయి. ఇష్టం ఉంటే చేదు కూడా తీయని, కష్టం అంటే దూది కూడా భారమే, లక్ష్యమంటూ లేని జన్మే దండగా, లక్షలాది మంది లేరా మందగా, పంతం బట్టి పోరాడందే కోరిన వరాలు పొందలేవు.
లేకపోతే ఎవరికి అర్థం కాదు, ఎవడు వినడు, ఎవరికి ఇంప్రెస్ అవడు. ఏమై రైట్? గట్టిగా నా ఉద్దేశం ఏంటంటే ధైర్యంగా మాట్లాడండి. మాట్లాడతారా? మీరు మాట్లాడేటప్పుడు కరెక్ట్గా బాడీ లాంగ్వేజ్ యూస్ చేయండి. చేస్తారా? Thank you so much. And last and final, నన్ను ఇక్కడికి పిలిపించిన పర్పస్ చెప్పేసి క్లోజ్ చేస్తా. జస్ట్ ఒక two minutes, the most important topic. ఇక్కడ ఎంతమందికి ఫ్యూచర్ లో సంథింగ్ నేను ఒకటి అవ్వాలి అనే గోల్ ఎంతమందికి ఉంది? చేతులు ఎత్తండి. లేకపోతే ఎత్తొద్దు, క్రైమ్ కాదు, తప్పు కాదు. అందరికి ఉందా? సివిల్ డ్రెస్ ఉంచోమ్మ. What's your name? చేతులు వదిలేశాను. What's your goal? Doctor అవ్వాలి. ఫెంటాస్టిక్. అందరు రైట్ హ్యాండ్ వేసేయండి ఒకసారి. రైట్ హ్యాండ్ వేసేయండి, తన వైపు చూపించండి. అమ్మాయి నిజంగా డాక్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్ గా నవ్వుకుంటూ ఒక్కసారి తదాస్తు అనండి. ఏడ్చుకుంటే నవ్వుకుంటూ అనొచ్చు కదా. పొలిటికల్ లీడర్ అవ్వాలి. ఫెంటాస్టిక్. అమ్మాయి కూడా ఒకసారి గట్టిగా తదాస్తు అంటే ఒకసారి. యాక్చువల్లీ మేము నాకు తెలిసి ఒక టెన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ స్టూడెంట్స్ కి ట్రైనింగ్ ఇచ్చి ఉంటాం. ఎక్కడికి వెళ్ళినా సరే మెజారిటీ స్టూడెంట్ ఆన్సర్ ఏంటంటే ఇప్పుడు కూడా ఆ దరిద్రం ఇంకా ఉంది. ఎవరు అడిగినా సరే engineer, doctor, engineer, doctor, engineer. ఇప్పుడు కూడా అది కొంచెం కొంచెం మారుతుంది. టీచర్ కి కొంచెం లేదు. సేమ్ యాజ్ గా క్లాస్ రూమ్ లో నా లెక్చరర్ నాకు ఏం చెప్తున్నారు అబ్జర్వేషన్ చెయ్యను, అబ్జర్వేషన్ లేదు, ఐ కాంటాక్ట్ లేదు, బాడీ లాంగ్వేజ్ లేదు, ప్రాపర్ గా కమ్యూనికేట్ చేద్దామనే కమ్యూనికేషన్ స్కిల్స్ లేదు, సైంటిఫిక్ టెంపర్ లేదు, మెమరీ పవర్ లేదు, cons.
Now my time start right now. One seven అవుతుంది, వన్ నైన్ వరకు అస్సలు ఎవరు అబ్జర్వ్ చేయొద్దు, ఎవరిని ఎవరు చూడొద్దు, అసలు చేయి అసలు కిందికి దించొద్దు. సార్ ఇచ్చిన టైం చాలా ఇంపార్టెంట్. Very nice. Last నుంచి స్ట్రైట్గా మహా అద్భుతం. లాస్ట్ వన్ మినిట్ ఇచ్చిన తర్వాత ఒక వర్డ్ అసలు ఈ చెయ్యి ఎందుకు ఎత్తిచ్చిన క్లారిటీ ఇస్తా. ఆ టైంలో మీ అమ్మ నువ్వు ఇచ్చుకోండి. నేను త్రీ అన్నకి దించండి. One two three down. Back bone straight all of you. అందరు ఇటు చూడండి.
సార్ ఇంత టైం తీసుకోండి, ఒక రెండు నిమిషాలు చేతులు పైకి ఎత్తిచ్చినా ఒక నిమిషం తర్వాత రెండు నిమిషం అయింది, రెండు నిమిషాలకే నీ నొప్పి నీ వల్ల కాకపోతే వచ్చినప్పటి నుంచి మీ అమ్మ అంటే ఇష్టమా, మీ నాన్న అంటే ఇష్టమా, మీ అమ్మ క్లాప్స్ కొట్టండి, మీ నాన్న క్లాప్స్ కొట్టండి, ఎందుకు అన్నిసార్లు అని అంటే రీజన్ ఉంది, నేను చెప్తాను వినండి. ఒక నిమిషం చేయెత్తినాం, రెండు నిమిషాలు అయింది, రెండు నిమిషాలు చేతులు ఎత్తిన తర్వాత ఈ రెండు నిమిషాల భుజం నొప్పికే నీ వల్ల కాకపోతే, రెండు నిమిషాలకే ఈ యొక్క చేయి నీ కాకపోతే, రెండు నిమిషాలకే నీ కండ పట్టిన అనిపిస్తే, రెండు నిమిషాలు నీ వల్ల కాకపోతే మరి మీ అమ్మ ఎంత గొప్పదంటే ఎందుకు మీ అమ్మను ప్రేమించాలి, ఎందుకు మీ అమ్మని కౌగిలించుకోవాలి, అతుకోవాలంటే అమ్మ రెండు నిమిషాలకే నా వల్ల కాలేదు. అలాంటిది మీ అమ్మ గర్భంలో నుంచి ఒకటి నుంచి రెండు, రెండు నుంచి నాలుగు, నాలుగు నుంచి ఆరు, ఆరు నుంచి ఏడు, ఏడు నుంచి ఎనిమిది, ఎనిమిది నుంచి తొమ్మిది నెలల పాటు ఒక నిండు గర్భిణి తన గర్భంలో రెండున్నర నుంచి మూడు కేజీల బరువున్నటువంటి బిడ్డని మోయడానికి, కనడానికి, తినడానికి, నిద్రపోనికి ఎంత నరకం అనుభవించుంటుంది. ఎన్ని నీ నాన్న నాన్నకి ఇరవై ఐదు సంవత్సరాలు, నీకు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆడపిల్ల అత్తగారింటికి వెళ్తుంటే అమ్మ నవ్వుకుంటుంటే, నానమ్మ నవ్వుకుంటుంటే ఒక్కోడే కనుగుడ్లు మొత్తం ఎర్రగైపోయి ఉంటాడు, ఎక్కెక్కి ఏడుస్తుంటాడు, నా బిడ్డ వెళ్ళిపోతుందని ఆ బాధ చెప్పలేక గట్టి గచ్చి కౌగిలించుకొని నాన్న నువ్వు జాగ్రత్త రాని బయటకు పంపించే గొప్ప త్యాగశీలి భూమి మీద ఎవరుంటారు నాన్న. అలాంటి నాన్నకి నీ చేతులు పగిలిపోయినా సరే గట్టి క్లాప్స్ కొట్టాల్సింది. అమ్మ నాకు జ్వరం వచ్చినప్పుడు పక్కనే కూర్చొని నువ్వు చాలా టెన్షన్ పడ్డావు అమ్మ. నేను హాస్టల్కి వస్తుంటే చాలాసార్లు నోటికి వచ్చినట్టు తిడితే ఒక్కదానివే ఇంట్లో కూర్చొని పిచ్చిదాన్ని లాగా ఏడ్చినావమ్మ. నాకు దగ్గరుండి అన్నం పెడతా ఉంటే నేను నిన్ను అస్సలు కేర్ చేయలేనమ్మా. ఇక్కడ ఒక్కదాన్ని తింటుంటే నువ్వు జ్ఞాపకం వస్తున్నావమ్మా. అలాంటి అమ్మని తలదించి క్షమించమ్మా, నేను తిట్టుకున్నటువంటి క్షణం నాకు గుర్తొస్తుంది, నేను ఏడిపించిన క్షణం నాకు గుర్తుకొస్తుందమ్మా. ఎంత నరకం అనుభవించుంటుంది మీ అమ్మ. అమ్మ కడుపులో స్టార్ట్ అయిన క్షణం నుంచి తన ఆనందాలన్నీ పక్కన పెట్టింది, తన కోరికలన్నీ పక్కన పెట్టింది. ఆ క్షణం నుంచి ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ప్రతి క్షణం తన ఆలోచన మొత్తం మీరే. అలాంటి నాన్నను మనం చాలాసార్లు హర్ట్ చేస్తూ ఉంటాం. నిజంగా నాన్న గురించి ఎంత చెప్పినా చాలా తక్కువే. అమ్మ ఎలాగో ప్రేమ చూపెడుతుంది, నాన్న కూడా ప్రేమ చూపెడితే మీరు ఎక్కడ చెడిపోతారేమోని ఆ ప్రేమంతా గుండెల్లో దాచుకొని.
My mother name is Samrajya. My father name is Prasad Rao. Lead India. Lead India. Lead India.
చాలా బాధ పెట్టేదాన్ని. ఇక ఏ కర్రీ చేసినా నాకు ఆ కర్రీ నచ్చదమ్మా, నేను తిననమ్మా అని బాగా విసిగిచ్చేదాన్ని. ఫీవర్ వచ్చినప్పుడు మమ్మీ నువ్వు ఆ కర్రీ చేయకు మమ్మీ, నేను తినను మమ్మీ అన్నప్పుడు ఆ ఓపిక చేసుకొని అలా చేసేది మా మమ్మీ కర్రీ. కానీ అక్కడ చాలా సార్లు బాధ పెట్టే ఏ వర్క్ చేయమని నేను చేయకపోయేదాన్ని. వాళ్ళు నేను చాలా బాగా బాధ పెట్టాను, వాళ్ళు అర్థం చేసుకోపోయేదాన్ని. వాళ్ళు వాళ్ళ బాధ అంతా వాళ్ళ మనసులో పెట్టుకొని ఉండేటోళ్ళు. ఇప్పుడు ఈ సార్ వాళ్ళు ఇట్లా మోటివేషన్ ఇవ్వటం తోటి ఇప్పటి నుంచి మా పేరెంట్స్కి నేను help help for giving this opportunity.
My father name is Srinu. My mother and father ఇద్దరు ఫార్మర్స్, చాలా హార్డ్ వర్క్ చేస్తారు మా కోసం.
Vaishnavi, మా daughter of Gangaraju. My daddy టాపీ పని చేస్తారు. మమ్మీ ఇళ్ళలో బట్టలు ఉతకడానికి వెళ్తారు. మమ్మీ బట్టలు ఉతికేటప్పుడు మమ్మీ కాళ్ళ మీద వాటి వల్ల వర్క్ మా డాడీ చాలా సార్లు బయట వర్క్స్ అవి చూసుకొని.
యాక్చువల్గా మిమ్మల్ని కళ్ళు మూపించి సుధాకర్ సార్ ట్రాన్స్ లో తీసుకెళ్లి మిమ్మల్ని ఏడిపిద్దామని చెప్పిన సెషన్ కాదు ఇది. సో మన లైఫ్ లో మన అమ్మ నాన్న, మన యొక్క గురువులు మన కోసం ఎంత సాక్రిఫైస్ చేస్తున్నారు, మన కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, మన యొక్క సక్సెస్ కోసం వాళ్ళు ఎంత ఎదురు చూస్తున్నారు అని తెలియజేయడానికి చెప్పిన సెషన్ మాత్రమే. మిమ్మల్ని ఏడిపిద్దామని కాదు, ఎమోషనల్ ఇది చేద్దామని కాదు. Now we have realized something. మనసులో సంథింగ్ ఏదో అనుకున్నప్పుడు మన పేరెంట్స్ మనం ఎంత ఇబ్బంది పెట్టామో తెలుసుకున్నాం. ఇక నుంచి ఎలా చూ ఎలా చూసుకోవాలో మన మైండ్ లో సంథింగ్ ఒకటి రన్ అవుతుంది. సో దయచేసి దాన్ని మాత్రం మీరు పోగొట్టకండి.
రిజల్ట్ వచ్చింది ఎస్ఎస్సిలో. And this year also surely we will get more ten by tens and hundred percent result. We all need your blessing and we give a word for all the motivational speakers that we will continue this session every day. And daily in the assembly we have a practice. We call randomly a number onto the stage to remove the stage fear and all. We call uh, random numbers and we ask them suddenly to give self introduction and tables. దానివల్ల వీళ్ళకి ఏంటంటే మా పిల్లలందరికీ ఖచ్చితంగా స్టేజ్ ఫియర్ పోవాలి, ఒకరి ముందు ధైర్యంగా మాట్లాడాలి అంటే మనకి ఎంత కాన్ఫిడెన్స్ ఉండాలి అనేది వాళ్ళకి ఖచ్చితంగా టీచర్స్ ప్రతి క్లాస్ లో ఒక ఫైవ్ మినిట్స్ దీని గురించి మోటివేషన్ ఉంటుంది. బట్ ఇలాంటి ప్రోగ్రామ్ అనేది మళ్ళీ అందరినీ కోఆర్డినేట్ చేసి వాళ్ళని ఇంప్రూవ్ చేస్తే మాకు చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. So thank you so much for this opportunity sir.
లేదు, పరిచయం అక్కర్లేని వ్యక్తి గౌరవనీయులు అశ్వారావుపేట ఎమ్మెల్యే శ్రీ జారే ఆదినారాయణ గారికి ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టండి ఒకసారి. ఈ ఇంకొకరు క్లాప్స్ కొట్టించిన ఎవరంటే ఆ పుత్రుని పుత్రికను అందరికీ పుడతారు, పెరుగుతారు, పోతారు, అంతా జరుగుతుంటది. బట్ వెళ్ళే లోపు, ఈ శరీరాన్ని వదిలేసే లోపు గొప్పగా బతకాలి, గొప్పగా ఉండాలి అని చిన్నప్పటి నుంచి విత్తనాలేసి ఇంత గొప్ప కొడుకుని ఈ అశ్వరావుపేటకి, ఈ తెలంగాణ రాష్ట్రానికి అందించినటువంటి గౌరవనీయులు శ్రీ సత్యనారాయణ గారికి, చుక్కమ్మ గారికి, వాళ్ళ కన్న తల్లి తనులకు మనస్ఫూర్తిగా ఈ ప్రోగ్రాం పక్షాన గట్టి క్లాప్స్ కొట్టాల్సిన మనందరం.
మార్కెట్ మొత్తం కలిపి పెట్టేస్తారు అనుకుంటారు.